Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా రాచర్ల మండలం అచ్చంపల్లె గ్రామంలో శ్రీ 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 కోదండ రామస్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. చల్లా వెంకట హారిక గారండి. ఎన్ కొత్తపల్లె గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. చల్లా హారిక గారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఈ అచ్చంపల్లె గ్రామానికి న్యూ కేటగిరీ విభాగం రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ జత ఈరోజు ఈ కేటగిరీ విభాగంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. చల్లా హారిక గారండి, వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఈ అచ్చంపల్లె గ్రామానికి న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ జత ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలపండి. చల్లా హారిక గారు, ఎన్కొత్తపల్లె గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ గిత్తలు రావడం జరిగిందండి.